eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరం సచివాలయం వద్ద kvps జిల్లా కార్యదర్శి అందుగుల ఫ్రాన్సిస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎస్సీ బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం నర కావస్తున్నా కొత్త పెన్షన్లకు ఎలాంటి అవకాశం కల్పించలేదని అన్నారు. భర్తలను కోల్పోయి రెండు మూడు సంవత్సరాలుగా ఎలాంటి పెన్షన్లు రాక పేద ఎస్సీ బీసీ మహిళలు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Komaram Sriramulu, Chennu Durgarao, K Gangaraju, N Nageswararao, V Vijaya, P Venkatesh, K Lakshmi, N Ramanaiah, Satyanarayana, Sivudu, Savitri, Kolli Durga తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ బీసీల పెన్షన్లు అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్ని, ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల్ని, కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని, కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని, కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని, కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని, వితంతువులకి పెన్షన్లు, అర్హులైన వితంతువులకి పెన్షన్లు నమోదు చేయాలి ఆన్లైన్లో వెంటనే, నమోదు చేయాలి ఆన్లైన్లో మా పేర్లు వెంటనే. అర్హులైన ఎస్సీ బీసీల పెన్షన్లు, వ్యవసాయ కూలీలు పేదలకు పెన్షన్. eluru జిల్లా కార్యదర్శి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అయ్యాక నేను పెన్షన్లు ఇస్తానని చెప్పి ఎస్సీ బీసీలకి యాభై సంవత్సరాలు పైబడిన వారికి పెన్షన్లు నమోదు చేస్తామని చెప్పారు. ఇప్పటికీ సంవత్సరంన్నర పైబడి కావస్తూ ఉంది. ఇప్పటికీ ఎస్సీ బీసీలు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఎస్సీ బీసీలకి యాభై సంవత్సరాలు దాటిన వ్యవసాయ కూలీలకి పేదలకి పెన్షన్లు ఇస్తామని చెప్పి గంపు ఆశతో ఎదురు చూసి ఆయనకి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేశారు మా పేదలందరూ కూడా. ఇప్పటికీ కనీసంగా వీళ్ళ గురించి పట్టించుకున్న నాదు లేడు. ఆరు సంవత్సరాలు అయింది శివుడు సావిత్రి భర్త చనిపోయి శివుడు వెంకటస్వామి ఇప్పటికీ ఆవిడ పేరు నమోదు చేయట్లేదు, అత్యంత పేదరాలు. అలాగే కొల్లు దొరకకి వాళ్ళ ఆయన చనిపోయి రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటికే పెన్షన్ నమోదు చేయట్లేదు. భర్తలు చనిపోతే భార్యలకు పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటికీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. సచివాలయ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినా కానీ వితంతు అర్హులైన పేదలకి పెన్షన్ ఇవ్వడం చాలా సిగ్గుచేటు. అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పేదలు ఉద్ధరిస్తారని చెప్పి గంపుడు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి మా ఆశలన్నీ కూడా అడియాసలు అయిపోయినాయి. అంచేత యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి నేను అధికారంలోకి వస్తే మీకు పెన్షన్లు ఇస్తామని చెప్పి ఊదర కొట్టారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కానీ.